హాయ్ అండి, welcome to cooking and gardening. ఈరోజు నేను బెంగాలీ స్వీట్ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. ఏం లేదు, మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కేవలం ఒక కప్పు రవ్వ ఉంటే చాలు, తయారు చేసుకోవచ్చండి. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇదే విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఒక కప్పు పాలు అయితే తీసుకోవాలి. మంచి ఫ్యాట్ ఉన్న పాలు అయితే తీసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అదే కప్పుతోటి అరకప్పు గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. పాలు అయితే ఒక పొంగు అయితే రానివ్వాలండి. ఇది ఒక పొంగు రానిచ్చిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని గోధుమ రవ్వని అరకప్పు అయితే వేసుకోవాలి. ఈ రవ్వ మరీ బరకగా కాకుండా చూసుకోవాలి. ఒక ముతకగా ఉన్నదనుకోండి ఒకసారి మిక్సీ అయితే పట్టుకోండి. మిక్సీ పట్టుకొని మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లిగా వేస్తూ తిప్పుతూ ఉండాలండి. ఏమాత్రం అడుగంటకుండా ఒకవైపు వేస్తూ ఒకవైపు తిప్పుతూ ఉండాలి. ఉండకట్టకుండా చూసుకోవాలి. ఒక 10 నిమిషాలైనా పడుతుందండి దగ్గర పడడానికి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం మళ్ళీ తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత చూసుకోండి, మనం పాలు అది చిక్కబడి రవ్వ అయితే ఉడుకుతూ ఒక దగ్గరికి అయితే రావాలి. అప్పుడు బాగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనం మళ్ళీ చూసుకొని కొంచెం ఇందులోకి ఇలాచీ పొడి అయితే వేసుకోవాలి, ఒక అర స్పూను. కొంచెం అర స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. అంటుకోకుండా మనం చూసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి బాగా. ఇది మనం ఎంత బాగా కలిపితే అంత బాగా ఉంటుందండి. మనం ముద్దలాగా అయితే తయారవుతుంది. చూసుకుంటూ ఉండండి. మంటని సిమ్లోనే ఉంచుకోండి. సిమ్లోనే ఉంచుకొని మనం అలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఒక 10 నిమిషాలైనా పడుతుంది. ఇది కలిపిన తర్వాత మనం మూత అయితే పెట్టి చల్లారకుండా ఉండాలండి. ఒక పక్కనైతే పెట్టుకోండి. మనం పాకం కోసం ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదార అయితే వేసుకొని అదే కప్పుతోటి వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మనం దగ్గరికి కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. మరీ పాకం మొదలవసరం లేదండి, లేత పాకం ఉంటే సరిపోతుంది. నేను చూపించిన విధంగా పాకం ప్రిపేర్ చేసుకోండి. ఇందులోకి 2 ఇలాచీలు అయితే చెదగొట్టనైతే వేసుకోవాలి. మళ్ళీ కలుపుతూ ఉండాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదని స్కిప్ చేసాను. మనం పాకం చూసుకోండి, జిగుమానం రావాలి పాకం. అలా జిగుమానం వచ్చేంత వరకు ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది చల్లారకుండా ఉండడానికి ఒక మూత అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ రవ్వని మూత అయితే తీసి కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం బాగా మెదాయించుకోవాలి. మనం ఇలా ఉండ కట్టిందంటే జిగుమానం అది సరిపోయిందండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం పాలు అది యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుతూ ఉండాలి. మన స్టవ్ మీద ఎలా కలుపుకున్నాం మనం చేతితో చల్లారిన తర్వాత మళ్ళీ చేతితో బాగా మెదాయించుకోవాలి. మనం గట్టిగా ముద్దలాగైతే రావాలి. ఎంత బాగా మనం చేసుకుంటే ఆయిల్ డీప్ ఫ్రై అయినప్పుడు బాగుంటుంది. ఇందులోకి పావు టీ స్పూను బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. కొంచెం పాలు యాడ్ చేసుకొని మొత్తం కలపాలండి. మళ్ళీని కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుని మరీ ఎక్కువైతే వేసుకోకండి. ఒక 2-3 స్పూన్లు అయితే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ బాగా కలపాలండి. కలిపిన తర్వాత మనకి ఆయిల్లో డీప్ ఫ్రై అయినప్పుడు అది క్రాక్స్ రాకుండా ఉండడానికి మనం మెదాయించుకోవాలి. చేతికి నెయ్యి అయితే రాసుకొని మనం పిండి అంతటిని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపి ఒక దగ్గర అయితే పెట్టుకోవాలి. మరి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం ఒకసారి బాగా కలిపి మెదాయించుకొని చూసుకోండి. అలాగా నేను చూపించిన విధంగా పక్కనైతే పెట్టుకొని రెండు చేతులతో అయితే తీసుకొని చూసారా, క్రాక్స్ కానీ వచ్చాయనుకోండి 2-3 స్పూన్లు మైదా అయితే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ చేతితోటి మెదాయించుకోండి. ఇలా రాకుండా చూసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి అయితే పెట్టుకోవాలి. నేను చేసినవన్నీ కూడా అన్నీ రెడీ చేసుకొని ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. నేను చేసిన పిండికి ఒక 14 అయితే వచ్చాయండి. ఈ మూత అయితే పెట్టుకొని చల్లారకుండా ఉండడానికి మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఇది వేడి చేసుకున్న తర్వాత ముందు కొంచెం ఒక ఉండ అయితే చిన్నది వేసి చూడండి, క్రాక్స్ ఏమైనా వచ్చాయని మీకు అనిపిస్తే ఆ పిండిలోని 2 స్పూన్లు మైదా అయితే యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. అందుకే ముందుగానే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఇది బాగా వచ్చింది చూసిన తర్వాత మిగతా అన్నీ కూడా ఒక్కొక్కటిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. కొంచెం లోపల వరకు వేగాలి కదా, పచ్చివాసన అది రాకుండా లోపల వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి పాకంలో వేసిన తర్వాత చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కొక్కటిగా అంటుకోకుండా ఒకసారి తిప్పకండి. కొంచెంసేపు అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని కలర్ మారినంత వరకు వేయించుకొని ఒక గల్లెడి కన్నాల జల్లుల్లోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిగిలిన రెండో వాయిని కూడా అలాగే వేసుకోవాలి. రెండో వాయి కూడా వేసుకొని అలా సిమ్లో పెట్టుకొని అవి కూడా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా కొంచెం టైం అయితే పడుతుంది. ఇవి వేగిన తర్వాత మనం పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పాకంలోకి చేసుకున్నవన్నీ వేసేసుకొని ఒక అరగంట సేపు అయితే నాననివ్వాలి. ఇవి నానిన తర్వాత చాలా టేస్ట్ అయితే వస్తుందండి, చాలా జ్యూసీగా అయితే వస్తాయి. చూడండి, నేను చూపించినట్లుగానే ఇలా వేసి ఒక మూత అయితే పెట్టి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.